చిట్టి కథల పెట్టెకు స్వాగతం. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ స్వయం సేవకుడు. ఒక ఊళ్ళో జగన్నాథం అనే గృహస్థు ఉండేవాడు. ఆయన కుమార్తెను పొరుగుళ్ళో కాస్త హోదాగల చోట ఇచ్చి పెళ్లి చేశాడు. జగన్నాథం గారి కుమార్తె తొలి కానుపుకు పుట్టింటికి వచ్చి పండంటి మగబిడ్డను కన్నది. కొద్ది మాసాలు గడిచాక జగన్నాథం గారి అల్లుడు ఫలానా రోజున వచ్చి తన భార్యను బిడ్డను తీసుకుపోతానని మామగారికి ఒక మనిషి ద్వారా కబురు చేశాడు. జగన్నాథం గారు గొప్ప స్థితిపరుడేమీ కాదు. ఉన్నంతలో ఏ లోటు లేకుండా జీవిస్తున్నా ఆయన ఇంటికి ఒక నౌకరును పెట్టుకోలేకపోయినాడు. అదీ కాక ఆయన కాస్త లోభ స్వభావం కలవాడు కూడాను. అల్లుడు స్థితిమంతుడు కనుక అతను ఉండే ఒక్క రోజుకైనా ఒక నౌకరుంటే బాగుంటుందనిపించింది జగన్నాథం గారికి. అల్లుడు వచ్చే రోజు ఉదయం నుంచి ఆర్భాటంగా పిండి వంటలు అవి చేయించనారంభించాడు. జగన్నాథం గారు నౌకరు కోసం పొద్దుటి నుంచి తిరిగి తిరిగి ఇంటికి వచ్చి భార్యతో తన ప్రయత్నం వృధా అయిందని, అల్లుడు పిలిస్తే పలకటానికి నౌకరు లేకపోతే ఎంతమాత్రమూ మర్యాదగా ఉండదని అన్నాడు. భార్యాభర్తలు ఈ విషయాలు మాట్లాడుకునే సమయంలో ఒక బిచ్చగాడు పిండి వంటల వాసన చేత ఆకర్షించబడి వాకిట నిలబడి వాళ్ళనుకున్న మాటలన్నీ విన్నాడు. మంచి భోజనంతో పాటు పిండి వంటలు కూడా ఆరగించాలని వాడికి బుద్ధి పుట్టింది. ముందు వసారాలో ఎవరూ లేకుండా చూసి వాడు చప్పున బావి వైపుకు వెళ్ళి అక్కడ ఉన్న ఒక పాత బట్ట, కొద్దిగా చిరిగిన చొక్కా తీసుకుని తన కుళ్ళు బట్టలు విప్పి ఒక మూలగా పెట్టి గుట్టు చప్పుడు కాకుండా ఈ బట్టలు వేసుకుని తలకొక తువాలు చుట్టుకుని ఇంటి ముందుకు వెళ్ళి చేతులు కట్టుకుని గోడవార నిలబడ్డాడు. ఈ సమయానికే ఇంటి ముందు జట్కా బండి ఒకటి వచ్చి ఆగింది. అందులో నుంచి జగన్నాథం గారి అల్లుడు దిగాడు. బిచ్చగాడు చప్పున వెళ్ళి బండిలో నుంచి పెట్టె దించి చేత పట్టుకుని అల్లుడు వెనకాలే లోపలికి వచ్చాడు. బండి ఆగిన చప్పుడు విని బయటికి వచ్చిన జగన్నాథం అల్లుణ్ణి పలకరించి వెనకగా వచ్చిన వాడు అల్లుడి వెంట వచ్చిన నౌకరేననుకుని మనస్సులో చాలా ఆనందించాడు. అల్లుడు మటుకు వాణ్ణి చూసి అత్తవారి నౌకరై ఉంటాడనుకున్నాడు. అల్లుడిగారి నౌకరన్న ఉద్దేశంతో జగన్నాథము ఆయన భార్య కూడా బిచ్చగాణ్ణి కాస్త మర్యాదగా చూశారు. ఏవైనా చిన్న చిన్న పనులు చెప్పవలసి వస్తే ఎంతో మంచిగా చెప్పి చేయించుకున్నారు. లోపల అందరూ భోజనాలకు కూర్చున్న సమయంలోనే జగన్నాథం బిచ్చగాడికి వసారాలో భోజనం పెట్టించి శ్రద్ధగా కనుక్కుని వడ్డన చేయించాడు. బిచ్చగాడు ఆ పూట విందు భోజనం కడుపారా తిని తృప్తి చెందాడు. భోజనాలయ్యాక జగన్నాథం అల్లుడికి కొత్త బట్టలు పెట్టాడు. జగన్నాథం భార్య ఇన్ని పిండి వంటలు మూటగట్టి బిచ్చగాడికిచ్చి, నీ పెళ్ళానికి పిల్లలకు పెట్టు నాయనా అన్నది.
పొద్దువాలేదాకా విశ్రాంతి తీసుకుని జగన్నాథం అల్లుడు తన భార్యతోనూ బిడ్డతోనూ ప్రయాణమయ్యాడు. బిచ్చగాడే వెళ్ళి ఒక జట్కా బండి మాట్లాడి తెచ్చి సామానులన్నీ బండిలో పెట్టాడు. జగన్నాథం అల్లుడు అందరికన్నా ఆఖరుకు బండిలో ఎక్కుతూ తన అత్తవారి ఇంటి నౌకరు కదా అనుకుని బిచ్చగాడి చేతిలో ఒక రూపాయి పెట్టి ఉంచుకో అన్నాడు. బండి కదిలాక జగన్నాథం కూతురు తన భర్తతో, వాడికి డబ్బులిచ్చి పంపేస్తున్నారు, మీ వెంట వచ్చిన మనిషి కాడా అని అడిగింది. కాడే, మీ వాళ్ళ నౌకరు అనుకున్నాను అన్నాడు అల్లుడు. మీ వెంట వచ్చిన నౌకరని మా వాళ్ళు అనుకున్నారు అన్నది భార్య. ఇద్దరూ నవ్వుకున్నారు. ఏమండి, ఆ నౌకరు అల్లుడిగారి బండి వెంట వెళ్ళక ఇంకెటో వెళ్ళిపోతున్నాడు, వాడు అల్లుడిగారి నౌకరు కాడు అన్నది జగన్నాథంతో ఆయన భార్య ఆశ్చర్యంగా. అయితే ఎవడు వీడు అన్నాడు జగన్నాథం. వాడు తాను పెట్టిన నౌకరు కాదు, అల్లుడి వెంట వచ్చిన నౌకరు కాదు, ఎవడో దారిని వెళ్ళే దానయ్య. అలాంటి వాణ్ణి అల్లుడి నౌకరు అనుకుని మర్యాద చేసినందుకు మండిపడిపోతూ జగన్నాథము భార్య వాని నానా తిట్లు తిట్టుకుంటూ తలవాకిలి తలుపు మూసి లోపలికి వెళ్ళిపోయారు. ఇక తర్వాత మనం చెప్పుకోబోయే కథ శ్రమ విలువ. గంగాపురం జమీందారు గారి దివాణంలో వెంకటాచారి అనే స్వర్ణకారుడుండేవాడు. అతడి వంశం వాళ్ళు ఎన్నో ఏళ్లుగా గంగాపురం జమీందారులకు నగలు, ఇతర ఆభరణాలు తయారు చేస్తూ సుఖంగా బతుకుతున్నారు. వాళ్లకు దివాణం వాళ్ళిచ్చిన ఇల్లు, కొద్ది ఈనాం పొలం ఉండేది. వెంకటాచారికి వరదాచారి అనే ఒక కొడుకు. వాడు మహాబద్ధకస్తుడు. కష్టపడి పని చేయటం వాడికి ఇష్టం ఉండేది కాదు. తాను బతుకుండగానే కొడుకును తనంతటి స్వర్ణకారుణ్ణి చెయ్యాలని వెంకటాచారి తపన పడుతూ ఉండేవాడు. అయితే వరదాచారికి పని అంతగా అబ్బలేదు. తండ్రి పోయేనాటికి వరదాచారి 15 ఏళ్లవాడు. వాడు పని నేర్చుకోవడం పూర్తిగా మానివేసి తండ్రి సంపాదించిపోయిన దానిని ఖర్చు పెడుతూ తిరుగుతూ ఉండేవాడు. ఒకసారి వరదాచారికి దివాణం నుంచి కబురు వచ్చింది. జమీందారు వాడికి నగల తయారీని అప్పగించబోతే కుంటి సాకులు చెప్పి తప్పించుకుని వచ్చేశాడు. ఇది తెలిసి వాడి తల్లి చాలా బాధపడుతూ, ఒరే నాయనా, దివాణం పని దేవుడి వరం లాంటిది, నువ్వు వారిచ్చిన పని ఒప్పుకోవాల్సింది అన్నది. నాకు పని బాగా రాదు కదమ్మా, ఒప్పుకుని ఏం చేయను, ఎలా చేయను అన్నాడు వరదాచారి. ఆ పని చేతనైన వాళ్ళ చేత నగలు చేయించవచ్చు. వాళ్లకు రోజుకు ఇంత కూలి అని జమీందారు గారిచ్చే మజూరీలో నుంచి చెల్లించి మిగిలింది ప్రతిఫలంగా తీసుకో అని సలహా ఇచ్చింది తల్లి. వరదాచారి వెంటనే దివాణానికి వెళ్ళి జమీందారు దర్శనం చేసుకుని నగలు చేసి ఇవ్వగలనన్నాడు. జమీందారు వాడికి ఎలాంటి నగలు తయారు చేయాలో చెప్పి అందుకు ఎంత బంగారం, ఎన్ని రత్నాలు కావాలో చెప్పమన్నాడు.
తనకు నగలు తయారు చేయటం తెలియదని జమీందారు ముందు బయటపడిపోవటం మంచిది కాదనుకుని వరదాచారి ఆయనతో, రేపు ఉదయం వచ్చి మనవి చేసుకుంటాను ప్రభు అని చెప్పి వివరాలు రాసుకుని వెళ్ళిపోయాడు. ఆ తర్వాత వరదాచారి తన తండ్రికి సన్నిహితులైన స్వర్ణకారుల్ని కలుసుకుని వివరాలు సేకరించాడు. వాళ్ళు వరదాచారిలో వచ్చిన మార్పుకు ఆశ్చర్యం, ఆనందం కూడా పొందారు. జమీందారు నగలకు కావలసిన బంగారం, రత్నాలు వరదాచారికి ఇప్పించాడు. వాడు వాటిని ఇంటికి తీసుకుపోయి తన తండ్రి కాలంలో పనిచేసిన నమ్మకస్తులైన వాళ్ల చేత వాటిని తయారు చేయించడం ప్రారంభించాడు. జమీందారు వాడికి మజూరీకి గాను ముందుగా డబ్బివ్వలేదు. ఆ కారణం వల్ల వరదాచారి వాళ్లకు కూలి కింద తన డబ్బు ఇవ్వసాగాడు. అయితే వాడికి అంతగా పని తెలియదని ఎరిగిన స్వర్ణకారులు 4 రోజుల్లో అయ్యే పనిని వారం రోజుల పాటు చేస్తూ వచ్చారు. దానితో వరదాచారి వాళ్లకు చెల్లించవలసిన కూలి రెట్టింపయింది. నగలు పూర్తయ్యే లోపల బంగారంలో తరుగు వచ్చింది. దాన్ని జమీందారు నుంచి అడిగి తీసుకోవటం సాధ్యపడదు. వరదాచారి తన డబ్బు చెల్లించి బంగారం కొని పని పూర్తి చేయించాడు. వరదాచారి నగలు తీసుకుని దివాణానికి వెళ్ళాడు. జమీందారు వాటి పనితనం మెచ్చుకుని 10 వరహాలు ఎంచి మజూరీ కింద వాడికిచ్చాడు. వరదాచారి నిర్ఘాంతపోయాడు. తన డబ్బు వెచ్చించి కొన్న బంగారంతో కలుపుకుని స్వర్ణకారులకిచ్చిన కూలీ 100 వరహాలయింది. జమీందారిచ్చినది 10 వరహాలు. జమీందారు వాడి కేసి పరీక్షగా చూస్తూ, నీ తండ్రికి ఇలాంటి పనికి 8 వరహాలు ఇచ్చేవాడిని. నీ పనితనం నచ్చి మరొక 2 వరహాలు అదనంగా ఇచ్చాను. ఇదిగో మరికొన్ని నగలు చెయ్యాలి. పనెప్పుడు మొదలు పెడతావు? నాకు కేవలం 5 రోజుల్లో నగలు కావాలి అన్నాడు. వరదాచారి నగలు చెయ్యనని చెబుదామనుకున్నాడు. కానీ జమీందారును కాదనగల ధైర్యం ఆ పరగణాలో ఎవ్వరికీ లేదు. తనెంత? వరదాచారి సమాధానం చెప్పే లోపలే జమీందారు నగలు చేయటానికి కావలసిన బంగారం, రత్నాలు తెప్పించి, ఈ పనికి ఎంత బంగారం కావాలో ముందుగానే తెలుసుకుని నీకు శ్రమ తగ్గించాను అన్నాడు నవ్వుతూ. వరదాచారి 5 రోజుల్లో పని పూర్తి చేసి జమీందారుకు నగలు అప్పగించాడు. అందుకు గాను వాడికి 150 వరహాలు ఖర్చయితే జమీందారు 15 వరహాలు మాత్రమే మజూరీ కింద ఇచ్చాడు. తర్వాత ఆయన వరదాచారికి మరికొన్ని నగలు చేసే పని అప్పగించాడు. వాడు ఇంటికి పోయి జరిగిందంతా తల్లికి చెప్పి కళ్ళనీళ్లు పెట్టుకున్నాడు. ఆమె వాణ్ణి ఓదార్చుతూ, నాయనా, నువ్వు మీ నాన్నగారి దగ్గర కొంత పని నేర్చుకున్నావు. ఇప్పుడు ఈ నగలు చేసే స్వర్ణకారుల పని పద్ధతులు గమనిస్తున్నావు. నువ్వే కాస్త శ్రమపడి ఆ నగలు తయారు చేసి వాళ్ళకిచ్చే కూలి డబ్బులు మిగిల్చుకోరాదా అన్నది.
వరదాచారికి తల్లి మాటలు నచ్చాయి. వాడు అహోరాత్రులు శ్రమించి నగలు తయారు చేశాడు. జమీందారిచ్చిన బంగారంలో వీసమెత్తు కూడా తరుగు రాలేదు. నగలు కూడా నాణ్యంగా మనోహరంగా తయారయ్యాయి. తల్లి వాటిని చూసి చాలా సంతోషించి వరదాచారిని గొప్ప పనిమంతుడివి అవుతావని ఆశీర్వదించింది. వరదాచారి వాటిని తీసుకుని జమీందారు దగ్గరకు వెళ్ళాడు. ఆయన వాటి పనితనం మెచ్చుకుని 2 వరహాలు వరదాచారికి ఇచ్చాడు. వరదాచారికి విపరీతమైన కోపం, ఉక్రోషం వచ్చింది. వాడు జమీందారుతో, ప్రభు, తమకు శ్రమ విలువ తెలియదు. ఇలాంటి పని మరెక్కడైనా చేసుకుంటే నాకు హాయిగా జీవితం గడిచిపోతుంది. సెలవిప్పించండి అన్నాడు. ఆ మాటలకు జమీందారు నవ్వి, అయితే ఈ నగలు నువ్వు నీ స్వహస్తాలతో చేశావన్నమాట, అవునా అన్నాడు. వరదాచారి ఆశ్చర్యంగా జమీందారు కేసి చూశాడు. ఆయన వాడి భుజం తట్టి, ఇన్నాళ్ళు నేనిచ్చిన మజూరి తక్కువని నువ్వనలేదు. అంటే నీ సొంత డబ్బు కొంత ఖర్చయిందే తప్ప నీ శ్రమ విలువకు నష్టం కలగలేదు. ఇప్పుడు శ్రమ విలువను నువ్వు గ్రహించావు. నాకు కావాల్సింది అదే. నీ తండ్రి కోరిక ఈనాడే తీరింది. ఇక నుంచి దివానానికి ప్రధాన స్వర్ణకారుడివి నువ్వే అంటూ 1000 వరహాలు అదనంగా ఇచ్చి సత్కరించి పంపాడు. ఇక తర్వాత మనం చెప్పుకోబోయే కథ సందేహ నివృత్తి. పార్వతమ్మ అనే ఇల్లాలికి ఒక సందేహం కలిగింది. అసలు ఈ ప్రపంచంలో పోట్లాటలు ఎందుకొస్తాయి అన్నది ఆమె సందేహం. ఆమె తన సందేహం తీర్చమని చాలామందిని అడిగింది. కానీ ఎవ్వరూ సంతృప్తికరమైన సమాధానం చెప్పలేకపోయారు. ఒకనాడు పొద్దున్న భిక్షమడగడానికి వచ్చిన బైరాగిని, స్వామి, ఈ ప్రపంచంలో పోట్లాటలు రావటానికి కారణమేమిటంటారు అని అడిగింది పార్వతమ్మ. భిక్షం అడుగుతూ ఉంటే పెట్టడం మాని మొదనష్టపు ప్రశ్న అడుగుతావేమిటి మూర్ఖురాలా అన్నాడు బైరాగి కోపంగా. నేను అడిగింది మొదనష్టపు ప్రశ్న. ఊరూరా తిరిగి బిచ్చమెత్తుకునే ముష్టి వెదవా, నీకింతే నోటి పొగరా అంటూ పోట్లాటకు దిగింది పార్వతమ్మ. నేను ఒక్క చెడ్డమాట అన్నందుకే నీకెంత ఆగ్రహం వచ్చిందో చూసావా తల్లి? మనుషుల మధ్య పోట్లాటలు రావటానికి ఎన్నో కారణాలు. వాటిలో ముఖ్యమైనది నోటి దురుసుతనం. ఈ విషయం నీకు అనుభవపూర్వకంగా తెలియచేయటానికే ఆ మాట అన్నాను. నన్ను క్షమించు తల్లి అన్నాడు బైరాగి. ఈ కథలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరి ఇలాంటి మరిన్ని కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయటం మరవకండి. Thank you for watching.